చిత్ర ఆరుని తన మాటలతో బాధ పెట్టడంతో అప్పుడు గుప్తా ఆరుతో, మానవులలో కూడా అసురులు ఉంటారని ఇప్పుడే చూశాను బాలిక. వీళ్ళు నరకానికి వచ్చినప్పుడు వీళ్ళకి ఎన్నో రకాల శిక్షలు, విచిత్రమైన శిక్షలు విధించమని మా ప్రభుల వారికి చెప్తాను, పద వెళ్దామంటూ ఆరుని తీసుకొని గుప్తా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. మరోపక్క బాగి పిల్లలు వీళ్ళందరూ కూడా పూజకి డెకరేషన్ చేస్తూ ఉంటారు. అత్తయ్య గారు, పూజకి అంతా సిద్ధమైంది, రాతో రాగానే పూజ మొదలు పెట్టడమే అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇకప్పుడు అమర్ అక్కడికి రావడంతో, ఒరే అమర్, రాతోడికి ఫోన్ చేసావా అని చెప్పి నిర్మలమ్మ వాళ్ళు అంటూ ఉంటారు. ఇక దాంతో ఫోన్ చేశానమ్మా, ఆల్రెడీ ఎయిర్పోర్ట్లో దిగాడట, పది నిమిషాల్లో వస్తానన్నాడు అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఆరు గుప్తా ఇద్దరు కూడా బయటకు వెళ్తూ ఉండగా అప్పుడే రాథోడ్ కారులో ఇంటికి వస్తాడు. కారులో నుండి ఒక పెద్ద బాక్స్ని బయటకు తీస్తూ ఉంటాడు. గుప్తా గారు, రాథోడ్ ఏంటది తీసుకుని వచ్చాడు, ఏముందా బాక్స్లో అని చెప్పి అంటూ ఉంటే, ఎలాగో కాసేపట్లో ఇక్కడ నుండి వెళ్ళిపోతున్నాం కదా బాలిక, అవన్నీ మనకెందుకు, మనం వెళ్దాం పద అంటూ ఆరుని ఒక చోటుకు తీసుకుని వెళ్తూ ఉంటాడు. చిత్ర లోపలికి వచ్చి అందరినీ పలకరిస్తూ ఉంటుంది. హాయ్ చిత్ర అంటూ బాగి పలకరిస్తుంది. తర్వాత నిర్మలమ్మ సదాశివం గారి కాళ్ళకు చిత్ర నమస్కరిస్తూ ఉంటుంది. చల్లగా ఉండమ్మా అంటూ వాళ్ళు ఆశీర్వదిస్తారు. ఇది చాలా ఎక్స్ట్రాలు చేస్తుంది అని చెప్పి మనోహరి మనసులో అనుకుంటుంది. తర్వాత చిత్ర, వినోద్ ఎక్కడా ఆంటీ, వినోద్ వినోద్ అని చెప్పి పెద్ద పెద్దగా పిలుస్తూ ఉంటుంది. మామయ్య స్నానం చేస్తున్నారు, స్నానం చేసి కిందకి వస్తారని చెప్పి పిల్లలు అంటూ ఉంటారు. బాగి, అయితే నీతో పాటు నేను కూడా పూజకు కావాల్సిన డెకరేషన్లో హెల్ప్ చేస్తాను అని చెప్పి చిత్ర కూడా బాగీకి హెల్ప్ చేస్తూ ఉంటుంది. ఇక ఇంతలో కొద్దిసేపటికే రాథోడ్ బాక్స్ తీసుకుని ఇంట్లోకి వస్తాడు. ఇక రాథోడ్ రావడంతో, వచ్చేసావా రాథోడ్, నీకోసమే ఎదురు చూస్తున్నామని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు రాథోడ్ ఆ బాక్స్ ఓపెన్ చేసి నీళ్ళ గురించి పువ్వులను బాగి చేతికి ఇస్తూ ఉంటాడు. ఏంటివి అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఇవి నీళ్ళ గురించి పూలు, ఇవి కేవలం కొడైకెనాల్లో మాత్రమే దొరుకుతాయి. ఆరు బతికున్నప్పుడు పరమశివుడికి ఎన్నోసార్లు ఈ పూలతో పూజ చేయాలని అనుకుంది. కానీ అప్పుడు ఆరు అనుకున్నది నెరవేరలేదు. అందుకే ఈసారి ఎలాగైనా సరే పూజలో ఈ పూలు పెట్టాలని రాథోడ్ చేత తెప్పించామని చెప్పి నిర్మలమ్మ అంటూ ఉంటుంది. ఇక అప్పుడు చిత్ర అమర్ని పొగుడుతూ, మీరు నిజంగా గ్రేట్ అమరేంద్ర గారు, చనిపోయిన భార్యకి ఇష్టమైన పువ్వులను తెప్పించారు.
నిజంగా మా ఆరు ఎంతో అదృష్టవంతురాలు, చనిపోయిన తర్వాత కూడా మీ ప్రేమని పొందుతుంది అని చెప్పి చిత్ర అంటూ ఉంటే అప్పుడు నిర్మలమ్మ ఆ పువ్వులు అరుంధతికి ఇష్టం అని చెప్పింది అమరే, కానీ ఆ పూలను రాతోడుతో తెప్పించింది బాగి. అక్కడ వాళ్ళతో మాట్లాడి కొండ ప్రాంతాల్లో దొరికే ఈ పూలను బాగి ఎంతో కష్టపడి తెప్పించింది. మా బంగారు తల్లి బాగి ఈ ఇంట్లో అడుగు పెట్టిన తర్వాతే ఈ ఇల్లు మళ్ళీ నవ్వులతో సంతోషంగా ఉంది అని చెప్పి నిర్మలమ్మ సదాశివం గారు ఇద్దరు కూడా బాగీని పొగుడుతూ ఉంటే అప్పుడు మనోహరి చిత్ర వైపు కోపంగా చూస్తూ, నీకు ఇదంతా అవసరమా, నీ వల్లే ఇప్పుడు అందరూ దాన్ని పొగుడుతున్నారు అని చెప్పి తిట్టుకుంటూ ఉంటే సారీ మనో అని చెప్పి చిత్ర మనసులోనే మనోహరికి సారీ చెప్తూ ఉంటుంది. తర్వాత పిల్లలు నలుగురు కూడా సీక్రెట్గా మాట్లాడుకుంటూ ఉంటారు. అంజు మిగతా ముగ్గురు పిల్లలతో మనం ఒకసారి అమ్మ ఫోటో దగ్గరికి వెళ్దామా అని చెప్పి అంటూ ఉంటే, ఇప్పుడా డాడీకి తెలిస్తే ఇంకేమైనా ఉందా అని చెప్పి మిగతా ముగ్గురు పిల్లలు అంటూ ఉంటే వెంటనే వెళ్ళి చూసొచ్చేద్దామని చెప్పి అంజు అంటూ ఉంటుంది. సరే అని చెప్పి మిగతా ముగ్గురు అనడంతో అంజు ఆ పూలను తీసుకుని ఆరు ఫోటో దగ్గరికి వెళ్తూ ఉంటుంది. మరో పక్క గుప్తా ఆరుని తీసుకుని ఒక చోటికి వెళ్తాడు. ఆరు ఏడుస్తూ కూర్చుంటుంది. అప్పుడు ఆకాశంలో నుండి యమధర్మరాజు కనిపిస్తూ, గుప్తా ఎంతసేపు, త్వరగా ఆ బాలిక శరీరంలో నుండి ఆత్మను వేరు చేసి మన లోకానికి తీసుకొచ్చేసే అని చెప్పి అంటూ ఉంటే, అలాగే ప్రభు, కానీ ఆ బాలిక మనస్ఫూర్తిగా రావడానికి సిద్ధంగా లేదు, అందుకే ఆగుతున్నానని చెప్పి అంటూ ఉంటే, త్వరగా త్వరగా గుప్తా అని చెప్పి యమధర్మరాజు అంటూ ఉంటారు. ఆరు లేచి నిలబడి నేను ఇప్పుడు సిద్ధంగానే ఉన్నాను గుప్తా గారు అని చెప్పి అంటూ ఉంటే గుప్తా తన దగ్గర ఉన్న కర్రని ఆరుకి చూపిస్తూ ఈ కర్ర పట్టుకో బాలిక అని చెప్పి అంటూ ఉంటారు. ఇక దాంతో ఆరు ఆ కర్రని పట్టుకోగానే అనామిక శరీరం, ఆరు ఆత్మ రెండు కూడా వేరైపోతాయి. అనామిక స్పృహ కోల్పోతుంది. దాంతో అనామిక అనామిక అని చెప్పి ఆరు పిలుస్తూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా అనామికకు స్పృహ వస్తుంది. గుప్తా గారు తను ఇక్కడే ఉంది కదా, తర్వాత వెళ్దామని చెప్పి ఆరు బతిమలాడుతూ ఉంటుంది. ఇక అనామిక స్పృహలోకి వచ్చిన తర్వాత, నేను ఇక్కడే ఉన్నానేంటి, ఏం జరిగింది, ఒకవేళ అమరేంద్ర సార్ నన్ను ఉద్యోగంలో నుండి తీసేసి ఉంటారా, నేను ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి, వదిన దగ్గరికి వెళ్తే వదిన తిడుతుంది, అన్నయ్య దగ్గరికి వెళ్తే ప్రశ్నలు వేస్తాడు, మరి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి, రమ్య ఇంటికి వెళ్ళడమే కరెక్ట్ అనుకొని అక్కడ నుండి తన ఫ్రెండ్ రమ్య ఇంటికి వెళ్ళిపోతుంది. ఆ బాలిక కూడా వెళ్ళిపోయింది కదా బాలిక, ఇక మనం కూడా వెళ్ళిపోదాం అని చెప్పి గుప్తా అంటూ ఉంటే, ఒక్కసారి నా కుటుంబాన్ని చూసుకుని వస్తాను గుప్తా గారు అని చెప్పి ఆరు అంటుంది. కుదరదు బాలిక అని చెప్పి గుప్తా ధూమ్ తక్క అంటూ గుప్తా మంత్రం జపిస్తాడు. ఇక అలా గుప్తా మంత్రం చదవగానే గుప్తా ఒక్కడే ఆకాశంలోకి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక దాంతో ఆరు నేల మీదుండి అరుస్తూ, గుప్తా గారు, గుప్తా గారు, ఏం జరిగింది? నన్ను ఇలా వదిలేసి మీరొక్కరే అలా వెళ్ళిపోతున్నారేంటి అని చెప్పి అరుస్తూ ఉంటుంది. ఇకప్పుడు గుప్తా పైలోకంలో నుండి కిందకు చూస్తూ, ఏంటి బాలిక, నువ్వు నాతో పాటు రాలేదా? నువ్వు అక్కడే ఉన్నావేంటి? నా మంత్రం పనిచేయలేదా? నా అంగుళికము నా దగ్గర లేదా? నా దగ్గరే ఉంది కదా, మరి నువ్వెందుకు నాతో పాటు రాలేకపోయావని చెప్పి గుప్తా అంటూ ఉండగా యమధర్మరాజు మళ్ళీ ప్రత్యక్షమవుతారు. గుప్తా అంటూ గట్టిగా అరుస్తారు. ఇక దాంతో గుప్తా, ఏమైంది స్వామి, మళ్ళీ ఏదైనా తప్పిదం జరిగిందా అని చెప్పి గుప్తా కంగారు పడిపోతూ ఉంటాడు. అవును అని యమధర్మరాజు చెప్పడంతో మళ్ళీ ఈసారి ఏం తప్పిదం జరిగిందని చెప్పి గుప్తా అంటూ ఉండగా అప్పుడు యమధర్మరాజు జరిగింది మొత్తం కూడా గుప్తాకి వివరిస్తూ ఉంటాడు. నలుగురు పిల్లలు కూడా ఆరు ఫోటో దగ్గరికి వెళ్ళిన తర్వాత, అమ్మ నీకు నీళ్ళ గురించి పూలంటే చాలా ఇష్టం అంట కదా, నువ్వు బతుకున్నప్పుడు ఈ పూలతో దేవుడికి పూజ చేయాలని అనుకున్నావట కదా, నీకు ఇష్టమైన పూలను నీకోసమే తీసుకొచ్చామమ్మా అంటూ పిల్లలు ఆరు అస్థికల మీద ఆ పువ్వులను ఉంచుతారు. ఇక దాంతో గుప్తా ఆరుని తీసుకెళ్ళలేకపోతాడు. ఇక అలా జరిగిన విషయం గురించి యమధర్మరాజు గుప్తాకి చెప్తూ, ఆ బాలిక పేరు మీద ఆ పరమశివునికి ఆ కుటుంబం నీళ్ళ గురించి పువ్వులతో పూజ చేస్తున్నారు కాబట్టి ఆ పువ్వులు ఆ బాలిక అస్థికల మీద సజీవంగా ఉన్నంత వరకు నువ్వు ఆ బాలికను మన లోకానికి తీసుకురాలేవు. ఆ పూలు పద్దెనిమిది దినాలు సజీవంగా ఉంటాయి. అవి జీవం కోల్పోయిన తర్వాత మాత్రమే నువ్వు ఆ బాలికను తీసుకురాగలవు అని చెప్పి యమధర్మరాజు చెప్పడంతో గుప్తా యమధర్మరాజు మాటలకు షాక్ అవుతూ ఉంటాడు. మరోపక్క పైనున్న గుప్తా యమధర్మరాజుతో మాట్లాడుతూ ఉండడంతో అప్పుడు భూలోకంలో ఉన్న ఆరు, గుప్తా గారు మీరు రాజుగారితో ఏం మాట్లాడుతున్నారో నాకేమీ వినిపించడం లేదు, కనీసం సబ్ టైటిల్స్ అయినా ఇవ్వండి అని చెప్పి అరుస్తూ ఉంటుంది. ఇక దాంతో గుప్తా కిందికి వస్తాడు. ఏంటి గుప్తా గారు, ఎందుకు మీరు నన్ను తీసుకెళ్ళలేకపోయారు అంటే ఈసారి కూడా భూలోకంలో నా స్టే ఎక్స్టెండ్ అయిందన్నమాట. ఎన్ని రోజులు గుప్తా గారు అని చెప్పి ఆరు అంటూ ఉంటే పద్దెనిమిది రోజులు అని చెప్పి గుప్తా డల్గా చెప్తూ ఉంటే ఆరు ఎంతో సంతోషంగా గంతులు వేస్తూ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్ ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్ప లైక్ చేయండి.